అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 సెప్టెంబర్ 9వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి మీరు అనుకున్నటువంటి పనిలో విజయం సాధించగలరు. మరియు కుటుంబంలో ఆనందం, ధనలాభం, భూలాభం, సంఘంలో మంచి గౌరవం కలిగి ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు కుజుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క బలము చేత మీ మీ రంగాలలో అభివృద్ధి కనబడగలదు. మరియు వివాహ సంబంధాలు కుదరగలవు. క్రయ విక్రయ వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి కలిగి మధ్యలో కొన్ని చిక్కులు ఏర్పడినా కానీ శుక్రుని యొక్క గ్రహస్థితి వలన శుభమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహచార స్థితి వలన బంధు విరోధం, మిత్ర నష్టం కలిగి దాని వలన మనోవిచారం అధికంగా కలిగి ఉండగలరు. వ్యవహార వ్యాపారంలో ధన నష్టం కలగగలదు. అతి ముఖ్యమైనటువంటి పని వాయిదా పడగలదు. మరియు సంఘంలో అగౌరవం, ఇంట్లో చికాకులు ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉన్నందున మీరు ఈరోజు 50 గ్రాములు లవంగాలు, నల్ల ఉప్పు ఈ యొక్క వస్తువులు తీసుకొని దానం చేసి బుధగ్రహానికి అర్చన చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన ధనలాభం, మీరు అనుకున్నటువంటి పనులు కాగలవు. చిరు వ్యాపారులకు ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మీ శ్రమకు తగ్గ ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి. భగవంతుని అనుగ్రహం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి యొక్క గ్రహము చేత సుఖ సౌఖ్యం, భోగభాగ్యాలు, ఆనందం, ఉత్సాహం, తేజస్సు కలిగి ఉంటారు. సకాలంలో ధనం లభించగలదు. కుటుంబ సౌఖ్యం, వ్యవహార వ్యాపారములో అనుకూలత ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధగ్రహం అనుకూలంగా లేకపోవడం వలన ఉద్యోగంలో అధికారుల ఆదరణ ఉండక ఇబ్బందులకు గురి కాగలరు. మరియు బంధుమిత్రులతో విరోధం కలిగి ఉంటుంది. మనోవిచారం అధికంగా ఉంటుంది. వ్యాపారంలో ఈరోజు ధన నష్టం కలగగలదు. మరి కావున ఇటువంటి యొక్క గ్రహచార బాధలు తొలగిపోవడానికి ఈరోజు మీరు చేసేటువంటి యొక్క పని బుధ చంద్రగ్రహాలకు అర్చన గావించి బెల్లముతో చేసినటువంటి పాయసం నైవేద్యం సమర్పించడం వలన మంచి ఫలితాలు మీకు ఈరోజు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహచార గోచార స్థితి వలన శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉండగలవు. భూ క్రయ విక్రయాదుల వలన ధనలాభం కలిగి మరియు మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరగలవు. మంచి సుఖమైనటువంటి భోజనం, దైవ కార్యములో పాల్గొనుట ఇత్యాది ఫలితాలు శుక్రగ్రహం వలన కలిగి కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహచార స్థితి వలన పెద్దల సహకారం చే శుభ కార్యక్రమాలు చేయగలరు.
మరియు వస్తు వాహనములు కొనుగోలు చేయుట. ఈరోజు అభివృద్ధి బాగుగా ఉంటుంది. ఈరోజు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. అన్ని రంగముల వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క విశేషము చేత వివాహ సిద్ధి మరియు భూలాభం, గృహలాభం, వ్యాపార ఉద్యోగ లాభాదుల యందు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి కృషి పట్టుదల వలన మీరు అనుకున్న పనులు ఈరోజు మీరు సాధించుకోగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహస్థితి వలన చెడు సహవాసం వలన అపకీర్తి అపవాదులు కలిగి కుటుంబంలో కలహాలు ఏర్పడగలవు. దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. చెడు దృష్టి వలన అధికమైనటువంటి ఇబ్బందులు కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా లేనందున మీరు చేయవలసినటువంటి పని శనిగ్రహానికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానంలో ఉండటం వలన ఈరోజు మీ మనసులో ఏ పని అనుకున్నా కానీ ఆ యొక్క పని కాగలదు. మంచి వారితో సహవాసం చేయగలరు. బుధుని యొక్క గ్రహస్థితి వలన వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత కలిగి మంచి శుభ ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుచంద్ర గ్రహముల యొక్క శుభస్థితి వలన పుత్రలాభం, ధనవృద్ధి, వ్యవహారములో వ్యాపారములో శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మనశ్శాంతి కలిగి మీరు చేసేటువంటి ఉద్యోగంలో కానీ శని గ్రహం యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.